Hello, welcome back to my channel. అవును కదా, సమ్మర్ వస్తే కొన్ని కొన్ని స్పెషల్ కదా. చింతాకు, మామిడాకు, చింతకాయలు, చింత చిగురు, ఇలాగా వాటర్ మిలాన్, అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. అలాగే మునగాకు కూడా అండి. మునగాకు మునగాకు చేసి చూసుకో చూసి ఉంటారు మీరు. అలాగే డ్రమ్ స్టిక్ అంటే మునగ మునక్కాయలు చేసి ఉంటారు కదా సాంబార్ చేసుకుని, అలాగా మునగ పూత అండి. పూత కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అండ్ టేస్టీ కూడా సూపర్ ఉంటుంది. మునగాకు తినని వాళ్ళు ఇలా ఫ్లవర్స్ తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదు, జస్ట్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసి వేసుకొని పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేస్తే కొంచెం చేదు ఉంటుంది మునగాకు ఫ్రై అది కూడా. సో చేదు అనేది పోతుంది అనమాట. ఇలాగ ఫ్రై చేసేసుకోవచ్చు. అది ఇంకా మన చాయిస్, ఏదైనా పుట్నాల పౌడర్ అయినా వేసుకోవచ్చు, వెల్లుల్లి పౌడర్ అయినా వేసుకోవచ్చు అండి, లేదా శనక్కాయల పౌడర్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Thank you. Please subscribe my channel.